హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఆషాఢ మాసంలో ఇలా పూజ చేశామంటే అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఆషాఢ మాసంలో శుభకార్యాలు నివారించి ఉగ్రదేవతలైన దుర్గాదేవి, కాళికా అమ్మ, కాలభైరవులను పూజించడం ద్వారా జాతక దోషాల నుంచి విముక్తి పొందవచ్చు. వీరికి పూజలు నిర్వహించడం ద్వారా ఆరోగ్య ప్రాప్తిని పొందవచ్చని పండితులు తెలిపారు. మరి ఈ మాసంలో ఎలా పూజ చేస్తే అదృష్టం కలిసి వస్తుంది, ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూసి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఖచ్చితంగా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆషాఢ మాసం హిందూ క్యాలెండర్లోని ఒక ముఖ్యమైన మాసం. ఈ మాసం సాధారణంగా శుభకార్యాలకు అనుకూలం కాదు అని నమ్ముతారు. అయితే ఈ కాలంలో కొన్ని ప్రత్యేకమైన పూజలు, దానాలు చేయడం ద్వారా అదృష్టం, ఆరోగ్యం, శుభాలను పొందవచ్చని భక్తులు నమ్ముతారు. ఉగ్రదేవతలైన దుర్గాదేవి, కాళికా అమ్మ, మహిషాసురవర్ధిని, కాలభైరవులను ఆషాఢ మాసంలో పూజించడం ద్వారా చాలా శుభప్రదం అని పండితులు తెలిపారు. ఈ దేవతల పూజా జాతకంలోని పాపగ్రహ దోషాలను తొలగించి గ్రహాల అనుగ్రహాన్ని పొందేందుకు సహాయపడుతుంది. దుర్గాదేవి ఆలయంలో మంగళవారాలు, శుక్రవారాల్లో రాహుకాలంలో నిమ్మకాయ దీపాలు వెలిగించడం వల్ల కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. దుర్గాదేవికి కుంకుమార్చన చేయించుకోవడం, కాళికా అమ్మకు నిమ్మకాయల దండ సమర్పించడం వల్ల శత్రుబాధలు, నరదృష్టి నుండి రక్షణ లభిస్తుంది. కాలభైరవుడిని దర్శించుకోవడం, అభిషేకం చేయించుకోవడం, దీపం వెలిగించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని వివరించారు. ఇంకా దానాల విషయానికి వస్తే గొడుగు, పాదరక్షలు, ఉసిరికాయలు దానం చేయడం వల్ల జాతక దోషాల తీవ్రత తగ్గుతుంది. ఏ దానం చేయలేకపోయినా ఉప్పు దానం కూడా శుభప్రదమని తెలిపారు. విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలలో సమార్జన చేయడం, సేవ చేయడం, మొక్కలు నాటడం, చెట్లకు నీరు పోయడం వంటి విశేష ఫలితాలు వస్తాయి. ఇంకా గ్రామ దేవతలకు పసుపు కలిపిన నీటితో అభిషేకం చేయడం, పసుపు బొట్లు అలంకరించి నిమ్మకాయల దండ సమర్పించడం, పెరుగన్నం నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఆరోగ్యం ఆరోగ్యానికి కలిగే మంచి ఆరోగ్యం మనకి అవకాశం, మంచి ఆరోగ్యం ఉండే అవకాశం ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా వారాహి అమ్మవారిని పూజించడం, వారాహి కందదీపం వెలిగించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయని వివరించారు. సంక్షిప్తంగా చెప్పాలంటే ఆషాఢ మాసంలో ఈ పూజలు, దానాలు చేయడం సకల శుభాలను పొందవచ్చు అని పండితులు తెలిపారు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.